Hello అండి, నేను మీ Reshma. Welcome to my YouTube channel. ఈరోజు మనం gongura ఎండు చేపలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా gongura, అందులో ఒక 2 పచ్చిమిర్చి, ఉప్పు వేసానండి. ఇది ఉడకనిద్దాం. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు, gongura లో వాటర్ అనేది వస్తుంది కదా. ఉడికాక ఒక పక్కన తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత వేరే పాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయ మగ్గడానికి ఒక కొంచెం ఉప్పు తీసుకున్నాను. ఒకసారి కలుపుకొని 1 మినిట్ తర్వాత పసుపు వేసానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ ఉంచాను. 2 మినిట్స్ తర్వాత టొమాటో కట్ చేసి వేసుకున్నానండి. టొమాటో అనేది సాఫ్ట్గా వచ్చే వరకు ఉడకనిద్దాం. ఇలా సాఫ్ట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేసాను. తర్వాత అలాగే గరం మసాలా యాడ్ చేశానండి. ఒకసారి తిప్పుదాం. నేనైతే ఎండు చేపలు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వాటర్లో నానబెట్టానండి. 3 to 4 times wash చేసుకొని మళ్ళీ దీంట్లో కలిపాను. ఎండు చేపలు వేసాక ఎక్కువగా తిప్పకూడదండి. అలాగే ముందుగా ఉడకపెట్టుకున్న gongura ఉంది కదా, దాన్ని మ్యాష్ చేశాను మెత్తగా. మిక్సీ అయితే ఏం వేయలేదండి, పప్పు గుత్తితో మ్యాష్ చేశాను. దీంట్లో యాడ్ చేసుకున్నాక ఒక 3 to 4 minutes అనేది మూత పెట్టి ఉడికించాను. 3 మినిట్స్ తర్వాత చూసారా, అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. Thank you so much. Please subscribe.